సో గైస్, మ్యాటర్ ఏంటంటే మా వాళ్ళందరికీ బద్ధకమైంది, బల్బులు వచ్చినాయి, గుద్దు బల్బులు వచ్చినాయి గైస్.
దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
ఏమైంది నీకు మెంటల్? దీనికి ఏమన్నా
పండుకుంటా.
బుల్లెట్ మీదొచ్చే బుల్లెట్.
అట్లా అంటే నిద్రపోతున్నాడు, తొక్కేం కాదు మనం.
నిద్ర పోయినావా? పోయిడు. వీడియోలు ఎవరు కొడతాం?
ఎప్పుడు కొట్టినావు?
ఎప్పుడు కొట్టినావు వీడియో? వీడియోలు ఎప్పుడు కొట్టినావు నువ్వు?
చెప్పురా.
రాధిక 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 ముందుక వెనక.
నిద్ర వస్తుంది అక్క నాకు.
ఎందుకు వస్తుంది?
ఎందుకు వస్తుందిరా నీకు? ఎందుకు వస్తుందిరా సులియా?
ఎందుకు వస్తుంది నీకు?
నీకు ఎందుకు వస్తుంది భవిష్యత్తు చిన్ను?
మరి నన్నే మిక్సీలో రుబ్బేశావే, మనసే నా మనసే చెంచాతో.
పండుకుంటా.
ఎందుకు?
అదర కొట్టు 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 బెదర కొట్టు బిడియానే.
చెప్పు
ఇట్లా పడప్పుడే
Come and humbly request me if you wanna survive all of me, just come and humbly.
మంచిగా ఉంటావా?
ఉంటా ఉంటా ఉంటా.
దాగి దాగని సోకే బరువై ఆగి ఆగని ఈడే ఇరుకై.
నువ్వు చక్కగా
So guys, welcome to Gulli Poris Reviews. So guys, matter ఏంటంటే మా వాళ్ళందరికీ బద్ధకమైంది, బల్బులు వచ్చినాయి, గుద్దు బల్బులు వచ్చినాయి గైస్.
దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
ఇట్లా వచ్చినాయి.
చాలా రెండు రకాల అన్నీ వచ్చినాయి. సో నేను ఏమనుకుంటున్నా అంటే ఈరోజు సన్నతో
ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాం. ఆ వీడియో మీరు ఎండ్ వరకు చూడండి. మేమైతే రివీల్ చేయాలని అనుకోవట్లే, రివీల్ చేస్తే ఫన్ మిస్ అవుతారు.
అందులో main of the hero heroine అంటే ఎవరంటే ఈ పిల్ల.
నేను.
దెంగితే.
ఆపరేట్ చేసేది నేను.
ఆపరేట్ నేను కూడా అప్పుడప్పుడు ఆపరేట్ చేస్తాను, ఎందుకంటే సన మీద ఉన్న కసి, సోనిగాడి మీద ఉన్న కసి, మిగతా అక్కడ ఎవరెవరు ఉంటారో వాళ్ళందరి మీద కసి కూడా నేను కూడా తీసుకోవాలనుకుంటున్నా గైస్.
సో గైస్, ఇప్పుడైతే రిషన్ ఉన్నాడు. ఫస్ట్ రిషన్తోనే స్టార్ట్ చేద్దాం రండి. రిషన్.
Hi Rishi stylish official, how you?
చాలా అందంగా.
ఎలా ఉన్నావు? ఈ మధ్య చాలా క్యూట్ గా అనిపిస్తున్నావురా.
చాలు, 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 చెప్పు మ్యాటర్. ఏ పని మీద వచ్చింది?
నువ్వు ఈ మధ్యలో నిద్రపోతలేవంటే ఎందుకు?
నిద్ర వస్తలేదు.
ఇట్లా వండుకో చెప్తా.
పండుకోడు, వినడాడు మాటను కానీ.
ఎందుకు నువ్వు మాట ఎందుకు నువ్వు ఎందుకు నువ్వు మాట?
ఏయ్, ఏయ్, ఆగు.
మరి పండుకో పండుకో.
ఏమైంది నీకు మెంటల్? దీనికి ఏమన్నా
పండుకుంటా.
బుల్లెట్ మీదొచ్చే బుల్
పండుకుంటావు, పండుకో పండుకో
ఏంది బేటా? ఏ ఆగే,
అట్లా అట్లా కొడితే పండుకో, నిజంగానే పండుకుంటాడు అసలు.
పండుకో పండుకో పండు పండు.
సరే ఆగు, దాని మీద పడుతున్నాను 2 నిమిషాలు.
అట్లా అంటే పడుకుంటాడు.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
అట్లా అంటే నిద్రపోతున్నాడు. తొక్కేం కాదు మనం.
నిద్ర పోయినావా? పోయిడు.
సో గాయస్, మేము ఇట్లా నెక్స్ట్ టైం అందరి దగ్గరికి, సనా దగ్గరికి, సోన్ గారి దగ్గరికి, అందరి దగ్గరికి పిల్లలు తీసుకొని వాళ్ళ లేజీ థింక్ ఏం తీసుకొని దాన్ని బట్టి మేము ఇట్లా
అంటే వాళ్ళని కొట్టలేక ఈ పిల్లోని ఇట్లా కొడుతున్నాం.
కొత్త ఉంది కదా చెప్పు.
నైస్.
వీళ్ళతో శ్రీప్రభం దగ్గర కూడా పోదాం అనుకున్నాం. మాకు ఆమిల్ గడ్డ దొరికితే పోతాం, లేకపోతే లేదు.
Thank you.
ఎందుకు
నన్ను
ఏది మెంటల్ మీకు ఏమన్నా?
బాయ్. వెళ్ళిపోయింది గాయస్. ఎందుకు అట్లా చేసినావు పాపం, భయపెట్టినావు పిల్లల్ని.
మౌనికక్క నువ్వు ఇంకోసారి కొట్టి చంపుతావు ఇంకోసారి నన్ను.
ఓకే, నేను కూడా నీది తీసి చంపుతా ఇప్పుడు చూడు, టైం అవుతుంది. సోనియాని పెంచడమే ఎక్కువ అంటే.
బ్లాకీ దమ్ము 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 బ్లాకీ తల్లిలు, బ్లాకీ తల్లిలు.
బ్లాక్ కర్రగా ఉందని కర్రగా అని పెట్టినావు పేరు.
నాది కాదు, మా ఫ్రెండ్.
వావ్.
అటే పోదాం లోపల.
ఎందుకు ఆ రూమ్లో ఏసీ ఉందా? నాకు పొగరు వచ్చింది, ఇలా రూమ్లో ఏసీ ఉందని. ఓ పెట్ట ఏసీ చల్లగా వస్తుంది మాకు.
ఎందుకు పని చేస్తే ఇంకిన మాట డైరెక్ట్.
సో ఆ డోర్ పెట్టే.
తను నిద్ర మబ్బుగాడు. ఓకే ఓకే, లేవు తమ్ముడు, నీతో చాలా పెద్ద పని ఉంది.
ఓకే
చెప్పు.
లేవ్వా, ఎప్పుడు పట్టుకుంటావు? సోమవారం రోజు పడుకో. ఓకే చెప్పవే వీడికి, చెప్పు.
విడిది.
ఏంది?
ఒకసారి హాయ్ చెప్పవా ఫ్యాన్స్కి? ఎప్పుడు నిద్రపోతూనే ఉంటాడు guys.
Hi. Hi, I'm from India.
అట్లనే ఉన్నావు. చెప్పు, ఏం అడగాలనుకుంటున్నావు అడుగు.
ఎందుకు ఎప్పుడు అంటున్నావు?
నా ఇష్టం.
చెప్పు, ఎందుకు అంటున్నావు?
ఎందుకు అనుకుందా నువ్వేమే.
చెప్పు, ఎందుకు అంటున్నావు రోజు?
ఏం తెలియదు బ్రో.
తెలియక.
ఎందుకు తెలియదు?
ఏమో.
ఇట్లా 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 రోజు వండుకుంటే ఏంటి పరిస్థితి? వీడియోలు ఎవరు కొడతాం?
కొడుతున్నా వీడియోలో.
ఎప్పుడు కొట్టినావు?
ఎప్పుడు కొట్టినావు వీడియో వీడియోలు వీడియోలు ఎప్పుడు కొట్టినావు నువ్వు?
చెప్పురా.
రాధిక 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 ముందుక వెనక.
ఇద్దరు.
మా ఇద్దరికి ఎందుకు పిచ్చి తెంగుతారా?
అక్క ఏమైంది అక్క, ఎందుకు వీడియో లేపారు, ఎందుకు ఇట్లా చేస్తుర్రు?
సోను, నేను మంచిగా అడుగుతున్నా, నువ్వు చెప్పు. చెప్పు, నువ్వు ఎందుకు నిద్రపోతున్నావు?
ఎందుకు నిద్రపోతున్నావు చెప్పు, కరెక్ట్గా చెప్పు.
చెప్పు సోను, చెప్పు.
కోపం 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 చూపించద్దు, చెప్పు చెప్పు.
కోపం చెప్పురా సుల్లి, చెప్పు.
అరే నిద్రపోతున్నా అంటే నిద్ర వస్తుంది,
ఎందుకు వస్తుంది? టైం ఎంత అయింది? టైం ఎంత అయింది? 6, 6:15 అవుతుంది.
6 గంటలకు ఎవరు ఎందుకు అంటున్నావు చెప్పు.
ఎందుకు ఈ టైంలో అంటున్నావు? ఎందుకు అంటున్నావు చెప్పు.
ఎందుకు పండుకోవద్దు?
ఎందుకు అంటావురా? ఎందుకు అంటావురా?
నాకే నొప్పి వస్తుంది.
ఎందుకు అంటావురా?
ఎందుకు అనుకుంటావు తమ్ముడు?
ఎవరా
చెప్పు తమ్ముడు. తమ్ముడు సోను తమ్ముడు.
ఏంటి తమ్ముడు,
ఇది సోను ఇప్పుడు
చెప్పు.
ఏమైంది మీ ఇద్దరికి పిచ్చి దెంగిందా అంతా?
చెప్పు, చెప్పురా, చెప్పు.
పిచ్చి తగ్గిందని
ఏం మాట్లాడుతారు బాబు అసలుకి?
ఎందుకు అంటున్నారు?
ఎందుకు అంటున్నావు బ్రో?
అరే పండుకున్న పూకులో నిద్ర వస్తుంది అక్క నాకు.
ఎందుకు వస్తుంది రా సోను బోషిడి?
ఎందుకు వస్తుందిరా నీకు? ఎందుకు వస్తుందిరా సులిగా?
ఎందుకు వస్తుందిరా నీకు?
చెప్పు ఒకసారి పడ్డావా?
తేలిగ్గా
నీకు ఎందుకు వస్తుంది భవిష్యత్ చిన్ను?
మరి నన్నే మిక్సీలో రుబ్బేశావే, మనసే నా మనసే చెంచాతో.
తిడుతుండే నేను. పండవా ఇంకోసారి? పండా అని చెప్పు, చెప్పు, లేకపోతే దెబ్బలు నీకు పడతాయి. ఇది జస్ట్ డెమో.
పండుకుంటా పండుకుంటా పండుకుంటా.
ఎందుకు అంటావురా?
అదర కొట్టు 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 బెదర కొట్టు బిడియానే.
సోను జాగ్రత్త, ఉంది ఉంది, జాగ్రత్త ఉంది.
నా ఫోన్ ఎందుకు ఎందుకు అంటావురా?
చచ్చిపోతావు రా, నెక్స్ట్ నీకేరా ఇక్కడ.
ఎందుకు అంటావురా? ఎందుకు అంటావురా? ఎందుకు అంటావురా? ఎందుకు అంటావు?
పిచ్చిపుకు అది ఎందుకు
ఎందుకు అంటావు?
పిచ్చి పుగ్గిదానా అంటుండేంది.
ఎందుకు అంటావు?
ఎందుకు అట్లా పండుకుంటా పండుకోను.
పండా అని చెప్పేంత వరకు పడతాయి. పండా అని చెప్పు
ఎందుకు అంటావు? ఎందుకు అంటావు?
ఎవరక్క ఏందక్క అది
ఇంకోసారి అంటే సోను తమ్ముడాడు,
ఎందుకు అంటావు?
అంటే?
ఎందుకు అంటావు?
సోను గాడాడు. ఆ పిల్ల
ఎందుకు అంటావు? ఎందుకు అంటావు? పంటావు పండు.
పండుకోను.
పండుకోవాలా? పండుకున్నాడు కనిపిస్తే ఈ పిల్ల పడ్డాయి నీకు పడతాయి. ఓకే కదా? ఓకే తమ్ముడు మంచోడు, దార తమ్ముడు ఎత్తుకుంటా. మా తమ్ముడు మా తమ్మ ఇష్టం. దారా
ఏంది అసలు ఏం చేస్తారు బాబు? నిద్ర నుంచి లేపి పిచ్చి పుక్కని చేసి నన్ను 2 నిమిషాలు
సనా ఏడుంది, సనా ఏడుంది గైస్.
నిద్ర అంతా పడదంగిరు.
సనా ఏది రా? ఎరుపుకు సనా ఏది?
ఏమో అక్క
వీడు ఇంకా నిద్ర మబ్బులు ఉన్నాడు గైస్, వీడికి అర్థమైతలే ఫ్యూచర్. లైట్ తీసుకో. దా సనా is coming.
ఏంది
Sana ఏం చెప్పదమే? లేజీ, వీడియోలకు లేట్గా మనం అంటది చూడు మన.
చెప్పే.
Hi Sana, how you?
hi.
ఆ డోర్ ఎటు?
ఫైన్.
ఇంట్లో ఎట్లుంది?
ఇట్లా దానా ఇట్లా.
అరే రాఖీ, నెక్స్ట్ రాఖీ బ్రో కూడా ఉన్నాడు బ్రో. రాఖీ అంతా చాలా ఉన్నాయి.
ఏమైంది?
అరే రాఖీ ట్రారా.
మా కుక్క పిల్ల.
మా బ్లాక్ అక్క వస్తున్నా.
Rakhi bro it's coming.
2 minutes చాయ్ పెట్టుకుంటున్నాం.
ప్లీజ్ బ్రో, ఒక 2 minutes నీతో కూడా పని ఉంది.
దీన్ని నేను ఎట్లా పెడతా బ్రో పాలు?
పాలు ఇస్తాడు కానీ వేరే తెప్పిస్తాడు.
మా బ్లాక్
నీకు నేను ఇయ్యరా పాలు?
చిన్న పిల్ల.
బ్రో.
చీ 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 బుల్లడా చీ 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 ఎగబడతావే ఇలా చీ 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 గునగు.
నీతో చాలా పెద్ద పని బ్రో.
నెత్తి మీద
వినా, నీతో పని ఉంది బ్రో.
Thums Up.
కొంప పగలగొడతా.
ముగ్గురు
మనం కొట్టుకోలేదు.
మనం పెట్టుకో.
వీళ్ళు పర్సనల్గా వస్తున్నారేంట్రా మీరు? దా come come bro, take the. నువ్వు కూడా ఉన్నావు బ్రో, అంటే నువ్వు నెక్స్ట్ ఆఫ్టర్ కెమెరా తర్వాత నువ్వు వస్తావు.
చెప్పండి ఏమైంది?
చెప్పాలి, చెప్పు చెప్పా.
సో గిఫ్ట్ ఎవరు తెచ్చారా?
నీకు తెచ్చుకుంటూ చూసుకుంటే మేము ముంచుకుంటూ పోతాం. సరే, ఇట్లా కంఫర్ట్ లేదు, కొంచెం జరగ సైడ్.
ట్రూత్ అండేరా?
మీ అమ్మ
నీతోనే ఆడాలి ఊకే ట్రూత్ అంటే.
పగలి టచ్చిస్తే నువ్వే చడతా, చల్ హట్ సాలి పగలి.
చెప్పు, నీ కంప్లైంట్ చెప్పు.
నాదేం లేదు, నువ్వే చెప్పినావు కదా.
ఏం చెప్పినా?
వీడియోలో నాకు లేజీగా వస్తుందని.
వీడియోలో లేజీగా వస్తున్నా అని చెప్పి దీని కంప్లైంట్.
నేనా? సో ఓకే డన్ గైస్. నా ఫోన్ ఏది అక్క? నా ఫోన్ తీసుకురా.
సాయిగాని నువ్వు ఎప్పుడు ఫస్ట్ సాయిగాని కంట్రోల్ పెడతలేదు.
ఓకే, ఒకసారి నా ఫోన్ తీసుకురా. సాయి అని కంట్రోల్ పెట్టినా నిజం చెప్తున్నా అక్క, మొన్న నువ్వు ఆ రోజు నాకు సంజాయించినావా? ఆ రోజు నుంచి పొద్దున్న లేవగానే అక్క వీడియోని ఎన్ని గంటలకు రావాలో చెప్పంటే ఈ టైం వరకు రా అంటే ఆ టైం వరకు పోయి నేను నా దగ్గర ఉంటా.
అవును రే.
నేను పోయినా సరే ఈ మేడం ఏం చేస్తుంది అనుకుంటున్నావు? స్నానం చేయదు, బ్రష్ చేయదు, ఏం చేయదు. నేను 2 గంటలకి ఎందుకు నువ్వు ఏం చెప్తున్నా? నేను 1 గంటలకు పోతే సరే, నేను 1 గంటలకు పోతే అది 4 గంటలకు వీడియో కొడుతుంది.
నువ్వు వచ్చావు, ఆగు. సాయి సనా వీడియోలు రావడానికి పబ్లిక్ ఫ్యాన్స్ ఎంతమంది మెసేజ్ చేస్తే నువ్వు కనిపించలే. ఎందుకు చేస్తావు చెప్పు.
సాయి సనా వీడియోస్ ఎందుకు వస్తుందో నీకు కూడా తెలుసు, స్ట్రైక్ పడ్డది కాబట్టి.
నువ్వు అర్హత లేదు కొట్టడానికి. సనాకు దెబ్బ తాకుతుంది.
అసలు నీకు ఇది అర్హత లేదు. ఇది సనా, సనాకు దెబ్బ తాకుతుంది. సనన్ మేము ఇది సనా, సనన్ మేము ఇద్దరమే కొట్టాలి.
అవ్వ, ఈ పిల్ల ఎట్లా వచ్చింది మన ఇంట్లోకి?
ఇది రిషి అయింది, సోను అయిన తర్వాత సన అయింది. చెప్పు. తర్వాత రాఖీ గారు కూడా అయితే, రాఖీ అని అయితే మరీ మంచిగా ఉంటుంది. చెప్పు.
చెప్పు సనా, చెప్పు.
ఇట్లా పడప్పుడే
Come and humbly request me if you wanna survive all of me. Just come and humbly.
చెప్పు.
మెంటల్ తగ్గిందా ఇద్దరికి?
అరే దాని ఉన్న బీపీ ఎంత తీసి కదా.
చెప్పు ఫస్ట్, నువ్వు ఎందుకు వీడియోలు ఎందుకు చక్కగా కొడతలేవు?
అయ్యా ఏంటి అట్లా చేస్తుర్రు?
ఎందుకు సనా నీకు?
అరే వద్దురా, అరే వద్దురా, అరే పొట్టరా, పొట్ట దగ్గర కొట్టు, వద్దు.
పిచ్చి తగ్గిందా ఇద్దరికి మీకు?
కొంచెం మొహం మీద కొట్టు.
మల్లెలు పెట్టి ఎల్లో సారీనే కొట్టి పిల్లో నా కట్లో పడ్డావే.
మొహం ఎందుకు వేస్ట్ చేసినావు?
ముఖమా? ముక్కు మీద తీసి ఇట్లా అబ్బా.
ఉందిరా, తీసావరా? చేస్తావా ఇంకోసారి? చేస్తా, మంచిగా ఉంటావా?
ఇంకోసారి చేస్తావా? సనా ఇంకోసారి.
ఉంటా ఉంటా అమ్మా, ఉంటా, కొట్టకండి, ఉంటా.
దాగి దాగని సోకే బరువై ఆగి ఆగని ఈడే ఇరుకై.
అరే అరే దాని అయ్యో, ఉందే మరి అంత పగలేదే.
ఈ అమ్మ దీనికి బాగా కష్టన్నట్టుంది.
ఎక్కింది, నాకు అర్థమైపోయింది.
నెక్స్ట్ కెమెరా సిస్టమ్ జరంతా కెమెరా హ్యాండిల్ దాని రాకి.
నేను లైట్ అన్నా.
ఎందుకు అట్లా చేస్తారు మీరు?
దా.
రింగ్ లైట్ అన్నా.
రింగ్ లైట్ తీసుకో.
అంటే వీడు కర్రగా కనిపిస్తున్నాడు వాడు.
తెచ్చుకోపరా.
నేను కర్రగా ఉన్నానా?
సో అది తెచ్చుకోపరా.
నువ్వు చక్కగా కూర్చో.
చక్కగా కూర్చో, చక్కగా కూర్చో.
ఇది నీకు
నేనా ఇది?
ఆ,
అర్హత లేదు. ఇప్పుడు ఇది రాదు.
అంటే
నీకు ఎంతమంది బెస్ట్ ఉందా? ఎంతమంది బెస్ట్ నేను అడుగుతా.
మాట్లాడు.
ఎంతమంది లైఫ్ ఉందో ఆడుకుంటావు బ్రో?
ఎవరు ఆడుకుంటే నేను చెప్పకుండా ఎందుకు కొడతారు?
చెప్పు.
నేను ఎప్పుడు చూసినా నేను ఆడుతాను.
పానీపూరి ఇప్పాడు, ఐస్ క్రీమ్ ఇప్పాడు.
అలాంటి పర్సనల్ ఉండవు.
పర్సనల్ లెవెల్.
ఓకే.
ఎంతమంది
ఎంతమంది బెస్టీస్ కావాలి?
అబ్బాయిలు.
అమ్మాయిలు.
ఎంతమంది బెస్ట్ అమ్మాయిలు కావాలి?
ఒకటి కావాలి.
ఒకటంట. మనకి ఎన్ని ఉన్నాయి?
నీకు?
ఇది నా ఫ్రెండ్.
అంటే బెస్టీలు తింటావు.
అంటే నాకు ఒకటి చెప్తారు కానీ వినడానికి కొడుతున్నారు guys.
చెప్పు.
అక్క, నీకు సంబంధం లేకుండా దీన్ని కొడుతున్నారు.
ఇది రాఖీ గారు.
అరే రాఖీ తమ్ముడు,
నేను ఎంత బాగున్నా ముడతలు లేకుండా.
ఎందుకు సాడ్ స్టోరీలు పెడుతున్నావు?
నాది సాడ్ స్టోరీ కాదు అది. అది నచ్చి నచ్చి మెచ్చి పెట్టుకున్నానే అమ్మా.
చెప్పురా.
పొట్టిదాన్ని రీల్ ఎందుకు చేసినావు?
పొట్టిదానా? ఏ పొట్టిదాని?
ఏ పొట్టి పొట్టి అంటావు కానీ మంచి హైట్. సారీ రా.
సారీ రా.
బెస్ట్ అండ్ లైఫ్ ఆడుకుంటావు? నువ్వు
ఆడుకోలేక ఆడుకోలే.
అంటే ఇన్ని రోజులు ఆడుకున్నాడే.
ఆడుకోలే అంటే మీరు అనుకున్నారేమో అనుకుని అంటున్నా.
ఇంకోసారి నన్ను కూడా బయట తీసుకుపోతావు.
ఆడుకోను. తీసుకోపోతా.
ఓ, నేను రా, నేను.
తీసుకోపోతా. ఏదో కసి. అక్క, నువ్వు కూడా ఆ!
కత్తి చెప్పు, కత్తి.
ఏ పద్ధతి?
తీసుకోపోతాను కదా బయటికి. తమ్ముడు మంచోడు, మంచోడు ఇచ్చటే. తమ్ముడు తమ్ముడు ఐరన్ మైండ్ అవు నన్ను తీసుకోలేరు.
నేను ప్రతిసారి తీసుకోవాలా నేను బయటికి? అక్క, నేను ఎప్పుడు తీసుకోవాలి చెప్పు.
ఓకే.
ఎన్నిసార్లు తీసుకోవాలి?
సరే తమ్ముడు, నెక్స్ట్ టైం తీసుకోతానా? దా, రాఖీ అని ఎత్తుకున్నాను, రాఖీ అని ఎత్తుకున్నాను.
గుడ్.
అంతే.
మీ గుడ్ కుక్క.
సో గైస్, నెక్స్ట్ ఇదే వీడియో మీకు ఎవరి మీద కావాలి, ఎవరెవరు బ్యాలెన్స్ ఉన్నారో వాళ్ళతో కొడతాం గైస్. ఫస్ట్ రిషిది అయిపోయింది. అంటే వీడియో నచ్చినట్టయితే
Like, share, comment and subscribe.